పెద్దకడుబూరు మండలము మురవణి గ్రామంలోను అలాయి బలాయి అంటే పీర్ల పండుగ జరుగుతున్న సందర్భాన్ని చూడడానికి అక్కడున్న దళితులు ఒక ఇద్దరు ముగ్గురు కలిసిపోయి చూడడానికి పోయినారు. చూసే క్రమంలోన ఆ ముగ్గురులోన చిందల వెంకట్రాముడు, మాదిగ చిందల వెంకట్రాముడు అనే వ్యక్తి ఒక బోయ వీరేశిని, బోయ లక్ష్మణుని వాళ్ళకు వాళ్ళు తగిలి ఏం రా నువ్వే మాకు తగులుతావు అని చెప్పి ఆయన మీద దాడి చేయడం జరిగింది. తమ్ముడు నేను చాలా పెద్దోడిని, మీరే నన్ను తగిలి నన్నే తగులుతారు అని అంటున్నారు, ఇది మంచి పద్ధతి కాదంటే మాకే ఎదురు మాట్లాడతావు మా దగ్గర లంచా కొడుకు అని చెప్పి కింద మీద పడేసి ఎద మీద కాళ్ళు పెట్టి తన్నడం జరిగింది. ఇట్లాంటి దుర్మార్గమైన పరిస్థితి జరిగుండరాదు. అలాయి బలాయి అంటేనే అందరూ కలిసి ఆడే ఆట. పీర్ల పండుగ అంటే హిందువులు హిందువులు ముస్లింలు, క్రైస్తవులు అందరూ అన్ని కులాలు కలిసి ఒక ఆడే నాట ఆడే ఆట అది. ఆ పండగని, ఆ ఉత్సవాన్ని ఈ రకంగా దళితులు రాకూడదని చెప్పి, దళితులు చూడరాదని చెప్పి, దళితులు ఇంకా దూరంగా ఉండాలని చెప్పి ఆ రకమైన ఆలోచన కలిగి ఉండడమే తప్పు అని చెప్పి, ఆ రకమైన ఆలోచన నుంచి ప్రజలు బయటికి రావాలని చెప్పి, ఆ రకంగా చిందల వెంకటరమణపై దాడి చేసిన వీరేశు, లక్ష్మణ మరికొంతమందిని వెంటనే పోలీసులు వాళ్ళపై అరె కేసు నమోదు చేసి వాళ్ళని వెంటనే అరెస్ట్ చేయాలని చెప్పి, ఇంకా రేపు రేపే సోమవారం నాడు పెద్ద ఎత్తున ఊరు ఇది ప్రారంభమవుతుంది. పీర్లు దేవునికి ఏటికి పోతాయి. ఏటికి పోయే క్రమంలోన అన్ని ప్రాంతాల్లోనూ దళితులపై దాడులు జరిగే అవకాశం ఉంది. ఆ అవకాశాన్ని ఇప్పుడైనా ఉన్నతాధికారులు, పోలీసు ఉన్నతాధికారులు గమనించి దాన్ని దూరం చేయాలని చెప్పి, దళితులకు రక్షణ కల్పించాలని చెప్పి, అలాయి బలాయి కానీ పీర్ల పండుగ కానీ చూడడమే నేరమైతే ఈ దేశంలోన చూడడమే నేరమైతే ఈ దేశంలో బతకడం చాలా కష్టమవుతుంది. దళితులు ఈ దేశంలో బతికే హక్కు లేకుండా పోతుంది. రాజ్యాంగము ఆర్టికల్ ఇరవై ఒకటి ప్రకారం జీవించే హక్కు ఉన్నది. జీవించే హక్కు, మాట్లాడే హక్కు, సూచే హక్కు, అన్ని హక్కులు ఉన్నప్పుడు ఇంకా మాట్లా ఈ రకమైన ఆలోచన ప్రజలు కలిగి ఉండరాదు. రాజ్యాంగము రాజ్యాంగం ప్రకారం ఇచ్చిన హక్కులను కూడా కాలరాసే ఓ దుర్మార్గమైన పరిస్థితి ఉన్నది. ఈ పరిస్థితి నుంచి గట్టెక్కించాలని చెప్పి, ఈ పరిస్థితి నుంచి కాపాడాలని చెప్పి, దళితులందరికీ రక్షణ కల్పించాలని చెప్పి కోరుకుంటూ, నా పేరు ఎస్ దేవ సహాయం, కుల వివక్ష వ్యతిరేక పోరాట సంఘం జిల్లా ప్రెసిడెంట్.